ఏమో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మరి? బాగున్నారు కదా? ఒక మంచి ప్లేస్కి వచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ ప్లేస్. dokuluru road చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి.
వావ్, పాడేరు అదిగో అటు చూడు.
వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా జర్నీ చేస్తున్నప్పుడు స్కూటీ మీద మేము వెళ్తున్నాము సరదాగా. చాలా బాగున్నాయి లొకేషన్. ఇక్కడ చూస్తే ఇదిగో పాడేరు మొత్తం కనిపిస్తుంది చూడండి. చాలా మంది వస్తుంటారు ఫ్రెండ్స్. మేమైతే ఇదే ఫస్ట్ టైం వచ్చాము. ఎలా ఉంటుందని ఈరోజు చూద్దామని వచ్చాము. చూడండి, బాగున్నాయి కదా.
ఇక్కడ టెంపుల్ ఉంది.
ఇక్కడ గుడి కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లైమేట్ కూడా బాగా కలిపి వచ్చినట్టుంది మాకు. చాలా బాగుంది. చూడడానికైతే చాలా అందంగా ఉంది. ఇది డౌన్ ఫ్రెండ్స్.
అదిగో పాడేరు అదిగో కనిపిస్తుంది.
ఇందాక మేము ఇలా పైకి వచ్చాము, ఇప్పుడైతే డౌన్ దిగుతున్నాం. చూడండి డౌన్ ఎలా ఉందో. డౌన్ నుంచి ఇలా దిగుతున్నప్పుడు పాడేరు కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, చూడండి చూడండి పాడేరు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. లొకేషన్ మొత్తం ఈరోజు చాలా బాగా కనిపిస్తున్నాయి. వర్షం పడింది ఒకటి,
సిట్టింగ్ ప్లేస్. ఇక్కడ దిగుదాం ఒక ఫోటో, ఇక్కడ దిగుదాం.
బాగుంది. కానీ రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. చూసారు కదా, వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇక్కడ నుంచి అయితే కొత్త రోడ్డు.
ఇక్కడ నుంచి తార్ రోడ్డు కిందగా బాగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.